చూడండి, ఈరోజు మనము చెకోడీలు చేస్తున్నాం. చెకోడీల కోసం నేను కావాల్సినంత వాటరు, పిండి మొత్తం సరిపడినట్టుగా కలిపి పెట్టాను. మీకు ఇంకా మొదటి నుండి బాగా అర్థం కావాలంటే కనుక నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, దాంట్లో అయితే కనుక మొదటి నుండి పెట్టాను. ఇప్పుడు పిండిని మొత్తానికి మనము ఒక దాంట్లో వేసి పెడుతున్నాము, ఒక గిన్నెలో. ఈ పిండి ఆరకుండా మనము ఒక కవర్ చేసేద్దాం దీనికి. పదండి, ఇప్పుడు చెకోడీలు చేద్దాం. పిండి మాత్రం కలపడంలోనే ఉంది మనకు. పిండి ఎంత బాగా కలిపితే కనుక మనకు అంత బాగా వచ్చేస్తాయండి ఇవి చెకోడీలు అనేటివి. చెకోడీలకి నేను పప్పులు అయితే కనుక సరిపడినట్టుగా అయితే కలపలేదు, అంటే కొద్ది దాంట్లోకి వస్తే చాలు అనుకున్నాను. ఇది జాయింట్ కూడా కానీ అసలు మనం ఇలాగ బాగా పెట్టాలి. చూస్తున్నారు కదా, ఓపెన్ అవ్వకుండా ఇలాగా రెండు చేతులు పెట్టేసి మనము ఇలాగ అన్నాం అనుకోండి, సమానంగా వచ్చేస్తుంది. ఆ తర్వాత బతారియే ఇంట్లోనే మనము బాగా ఈజీగా చెకోడీలు తయారీ చేస్తున్నాను. అంటే బయట షాపులలో కూడా బాగానే ఉంటాయి, బాగుండవని కాదు. కాకపోతే ఒకటే తేడా, ఆయిల్ అనేది శుభ్రంగా ఉండదు, అది మాత్రం నిజం. పైనుండి వచ్చేసి వాళ్ళు పదిసార్లు ఫ్రై చేసిన ఆయిల్తోనే వాళ్ళు ప్రతి వంటలు చేస్తారు. అది మనం చూస్తున్నాము టీవీలలో అక్కడక్కడ హానికరం అనేసి. మనం పిల్లల కోసం కొద్దిగా ఇలాగ ఇండ్లలోనే చేసి పెడితే కనుక బెటర్ అనిపిస్తుంది నాకు. అందుకనేసి నేను ప్రతిదీ ఇంట్లోనే ఎక్కువ చేస్తానండి, బయట అయితే ఎక్కువ కొనను నేను. చూడండి ఎంత బాగా, ఎంత తేలిగ్గా, ఎంత ఈజీగా అయిపోతుందో మనకు. చిన్న చిన్న వంటలు తీసుకోవడము, పిండి ఒకటే మనం కలపడంలో ఉంది అంతే. కొద్దిగా ఒక అరగంట ముందు మన పని చేసుకొని మనము నీట్గా ఇంట్లో పిల్లలకి ఇలాగా మనకు నచ్చిన వంటలు మనం చేసి పెట్టొచ్చు. కేజీ పిండి చెకోడీలు ఎన్ని వస్తాయో అవి కూడా నేను చూపిస్తాను మీకు.
చూస్తున్నారు కదా, ఇందాక నేను పిండి చూపించాను కదా మీకు కలిపేసి. ఇప్పుడు మనము ఎలాగ మనము రింగులు చేయాలి, chekodi రింగు అంటే కొద్దిగా పిండి తీసుకొని మనం ఒక పీట మీద ఇలా పెట్టేసి కొద్దిగా నానిన శనగపప్పు, పచ్చి శనగపప్పు కొద్దిగా డ్రై అయిన తర్వాత ఇలాగా చేసామా, ఇలాగ రింగ్ ఉంటుందా, ఇలాగ ఏలుతో ఇలాగా తీసి ఇలాగ నొక్కి ఇలాగ వేయడమే. చూస్తున్నారు కదా, రింగులు అన్ని రింగులు మనకు రెడీ అయిపోయినాయి. మొత్తానికి చేసి పెట్టాము మనము. ఇందులో కొన్ని ఇందులో కొన్ని వేసి పెట్టాము. ఇప్పుడు ఇంకా డ్రీఫ్రై చేద్దాము పదండి. जा तुम पीछे कोई क्या बोले थे। మనం ఫ్రై చేసి తీసిన తర్వాత మళ్ళీ ఆయిల్ అనేది మనం సిమ్ పైన పెట్టేసి ఫ్రై చేస్తాం కదా, అందుకనేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేడెక్కాలనేసి కొద్దిగా ఇప్పుడు వేస్తున్నానండి. ఆయిల్ బాగా మరుగుతుంది ఇప్పుడు. ఇప్పుడు మరి వేసేద్దాం ఇలాగా. दो तीन शाटा निकाल ले बेटा इसमें जो वो काले दिखती हैं, ये कार्ड अच्छी दिखती, अच्छी दिखती है वो। చూస్తున్నారు కదా, మనం బయట నుండి ఏవైనా కానీ సరే ఇలాంటివి మనం తేలిగ్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎందుకంటారా, ఇంట్లో అయితే కనుక మనకు మంచి నూనె అంటే కనుక మనం మనం తినే నూనె యూజ్ చేస్తాం కాబట్టి మన పిల్లలకి ఏ వండి పెట్టినా కూడా సరే మనకి ఇబ్బంది ఉండదు. అదే బయట నుండి అంటే కనుక చాలా ఎక్కువ నూనె వేస్తారు, అది ఎన్ని వారాలు పెట్టుకుంటారు ఏటో తెలియదు. అందులోనే ఫ్రై చేస్తారు, మళ్ళీ తీస్తారు, అందులోనే ఫ్రై చేస్తారు, మళ్ళీ తీస్తారు కదండి. అందుకనేసి ఇలాంటివి చిన్న చిన్నటివి తేలిగ్గా ఉండేటి వల్ల మనము ఇంట్లోనే వండుకోవచ్చు ఈజీగా. నేనైతే ఆల్మోస్ట్ ఎక్కువగా ఇంట్లోనే వండి పెడుతుంటాను పిల్లలకు. బయట నుండి అయితే ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ఒకసారి తెప్పించుకుంటాం ఏవైనా కానీ సరే. మామూలుగా అయితే అన్నీ నేను ఇంట్లోనే వండుతుంటాను, కొన్ని కొన్ని అయినా సరే.
కేజీ పిండితో, కేజీ కేవలం కేజీ పిండితో మనము ఇంట్లోనే చెకోడీలు చేసాం చూడండి. ఇన్ని చెకోడీలు మనం బయట నుండి కొనాలంటే కనుక ఎంత డబ్బు పెట్టాలో నాకైతే తెలియదు. మామూలుగా అయితే కనుక పిండి యాభై అరవై రూపాయలు. ఇంట్లోనే చాలా తేలిగ్గా ఈజీగా మన నూనెతో, మనం సన్ఫ్లవర్తో మనం ఈజీగా చేయొచ్చు. చూస్తున్నారా, పిల్లలకు కూడా హెల్తీగా పెట్టచ్చు ఫుడ్, క్రంచీ క్రంచీగా.